ఈ వెంచర్ వచ్చేసి ఒక నూట ఎనిమిది ఎకరాస్ ఉంది. ప్లాన్ చేశారు. ఇండిపెండెంట్ హోమ్స్ కూడా ఉన్నాయి. ట్వంటీ నైన్ ల్యాక్స్కి ఒక హోమ్ అంట. నాగార్జున హైవేకి వచ్చేసి ఇది ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. వెంచర్ మంచిగా ప్లాన్ చేశారు, చూడండి. ఫార్మాస్యూటికల్ డిపార్ట్మెంట్ కూడా బిల్డ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి.
ఫార్మసీ
ఇది ఓఆర్ఆర్కి నెక్స్ట్ త్రిబుల్ ఆర్కి మిడిల్లో ఉంది. ముందు ఫ్యూచర్లో చాలా మంచిగా ఉంటుంది.
యువతలకు ఉంది మాల్.
ఇంకేంటంటే ఇక్కడ ఇక్కడే ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఒకటి ఉంది.
పాత పూర్వ పూర్వకాల వెంకటేశ్వర స్వామి.
ఇకపోతే అది పెద్ద గట్టు, అది గవర్నమెంట్ ల్యాండ్స్ కింద ఉంది, అది వేరే. ఇంకా అది కూడా ముందు ముందు దాని గురించి కూడా మంచిగా ఉంటుంది. మొత్తం మీద ఇది డెవలప్డ్ ఏరియా అండి, డెవలప్ అవుతుంది కానీ మంచి ఏరియా, ఫ్యూచర్ ఉంటుంది. ఒకసారి చూడండి, చూసి ప్లాన్ చేయండి. గజం వచ్చేసి పదివేలు పదివేల ఐదు వందలు చెప్తున్నారు. ఓకే, మాట్లాడితే అటు ఇటు ఏమైనా ఉంటుండొచ్చు. కావాలనుకున్న వాళ్ళు నేను డిస్ప్లే పైన నెంబర్ ఇస్తాను, ట్రై చేయండి. ఓకేనా? మంచిగా ఉంది ప్రతిదీ, each and everything they will provide. So plan చేసుకోండి. ఓకేనా? బాయ్.